హలో ఫ్రెండ్స్, దశావతారాలలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. లీల మనుష అవతారం ఇది. ప్రేమ, బుద్ధి, ధర్మాన్ని బోధించిన జ్ఞానదాత. భూమి మీద అధర్మం పెరిగిపోయింది. ధర్మాన్ని నిలబెట్టాల్సిన రాజులు స్వార్థపరులయ్యారు. కౌరవులు అణిచివేతకు మార్గం, పాండవులు ధర్మపక్షంగా నిలిచిన తరుణం. ఈసారి విష్ణువు ఒక ప్రస్తుతం జీవించే మానవునిగా కాకుండా అద్భుతమైన లీలలతో కూడిన అవతారంగా వచ్చారు. పూర్ణావతారం అంటే విష్ణువు అన్ని శక్తులతో కూడిన అవతారం. అదే శ్రీకృష్ణుడు. యదువంశానికి చెందిన వసుదేవుడు దేవకీ దేవితో పెళ్లి చేసుకున్నాడు. ఆకాశవాణి చెప్పిన శాపవాక్యం ప్రకారం దేవకికి పుట్టే ఎనిమిదవ సంతానం కంసుణ్ణి చంపేస్తారు అని చెప్పడం జరిగింది. దాంతో కంసుడు ఆమె పిల్లలను ఒక్కొక్కరిని చంపేశాడు. ఇక్కడ కంసుడు ఎవరంటే దేవకి యొక్క అన్నయ్య. అయితే దేవకికి పుట్టిన ఎనిమిదవ కుమారుడే భగవాన్ శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు పుట్టిన తర్వాత ఈ ఎనిమిదవ సంతానాన్ని కూడా కంసుడు చంపేస్తాడు అని భావించి శ్రీకృష్ణుడు పుట్టిన వెంటనే గోపాలకుడైన నందుడి ఇంటికి బదిలీ అయ్యాడు. గోకులంలో పెరిగిన కృష్ణుడు పూతన, శకటాసుర, తృణావర్త, బకాసుర వంటి అనేక రాక్షసులను చిన్న వయసులోనే సంహరించాడు. గోవర్ధనగిరి లేపి వర్షదేవుడు ఇంద్రుడి గర్వాన్ని తలకిందులు చేశాడు. బాల్యంలోనే ప్రేమ, సహనం, భక్తి అన్నీ కలిపిన వ్యక్తిగా మారాడు. రాధతో ఉన్న ప్రేమ ప్రేమకు ప్రామాణికంగా మారాయి. ఇవన్నీ భక్తి మార్గానికి మార్గదర్శనమయ్యాయి. శ్రీకృష్ణుడు మధుర వెళ్ళి కంసుణ్ణి చంపాడు. అతనిని చంపిన తర్వాత ధర్మానికి సహాయం చేసే లక్ష్యంతో ద్వారకాలో రాజుగా మారాడు. అయితే అసలైన బాధ్యత మహాభారత యుద్ధంలో కనిపించింది. పాండవులకు మిత్రుడిగా, మార్గదర్శిగా మారిన కృష్ణుడు యుద్ధానికి ముందు అర్జునుడు సంకోచించగా కృష్ణుడు అశ్వమేధ రథానికి సారథిగా మారి భగవద్గీతను బోధించాడు. భగవద్గీతలో జీవితం అంటే ఏమిటి, కర్మ ఎలా చేయాలి, ఆత్మ శాశ్వతత్వం, భక్తి, జ్ఞానం, యోగం అన్నిటినీ వివరించాడు. భగవద్గీత ద్వారా కృష్ణుడు ఒక మానవుడిగా కాదు, పరమాత్ముడిగా కనిపించాడు. కృష్ణుడు స్వయంగా యుద్ధంలో ఆయుధం చేత పట్టలేదు, కానీ ఆయన మాటలే ఆయుధాలు అయ్యాయి. ధర్మానికి వెనుదనుగా నిలిచి కౌరవ ధర్మాన్ని నాశనం చేశాడు.
యుద్ధం తర్వాత ద్వారకాలో పాలన కొనసాగింది. కానీ చివరికి యదుకులంలో కలహాలు చెలరేగి కృష్ణుడు అడవిలో ఓ వేటగాడి బాణంతో శరీరాన్ని విడిచాడు. ఇది విషాదం కాదు. ఇక్కడితో ఈ అవతారం ముగిసింది, ఎందుకంటే అవసరం తీరింది. శ్రీకృష్ణుడు దేవుడిగా మాత్రమే కాకుండా ప్రతి మానవుడి జీవితం ఎలా ఉండాలో, ప్రేమ, జ్ఞానం, ధర్మం ఎలా కలిపి నడవాలో చూపిన మార్గదర్శి. ఈ అవతారంలో భగవద్గీత బోధన మనిషికి జీవితాన్ని ఎలా బ్రతకాలనే విషయాన్ని నేర్పుతుంది. అందుకే ఇది అవతారాల మధ్యలో అత్యంత బుద్ధిమంతమైన, మానవ సంబంధాలకు మార్గం చెప్పిన అవతారం. మీరు దశావతారాలలో మొదటి అవతారాలను ఇంకా చూడకపోయి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. డైరెక్ట్గానే చూడాలి అనుకుంటే ఈ వీడియోస్ కంటే ముందు వీడియోస్ని చూసేయండి, అవి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఈ అవతారంలో భగవద్గీతని శ్రీకృష్ణుడు చెప్పాడని మనం తెలుసుకున్నాం కదా. అసలు అందులో ఏమేం చెప్పాడు అనేది కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే నేను భగవద్గీతకు సంబంధించిన వీడియోస్ కూడా చేయడం జరిగింది. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాటలు మన జీవితంలో కూడా చాలా ఉపయోగపడతాయి. భగవద్గీతను వినాలి అనుకుంటే ప్లేలిస్ట్లో ఉంది, వెళ్ళి చూసేయండి. మరి చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. కావున ఈ వీడియోకి లైక్ చేయండి. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా ఇలాంటి గొప్ప విషయాలను షేర్ చేసుకోండి. శ్రీకృష్ణుడి తర్వాత వచ్చే తొమ్మిదో అవతారాన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దశావతారాలలో బుద్ధుడి అవతారమైన తొమ్మిదవ అవతారంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.